ఓంకారం చెప్పండి. ఓ గురుర్బ్రహ్మం గురుర్విష్ణుం గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురువే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలం అచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పవిత్రాత్మ స్వరూపులకు, ఆత్మ సోదరి సోదరులకు ఆత్మ ప్రణామములకు. స్వామి ఏం పలికిస్తే అది నేను పలుకుతున్నాను. మనంతా శ్రద్ధాశక్తులతో ఆ విశ్వ చైతన్యంలో వస్తున్నటువంటి దానిని విని శ్రవణ మనన నిధిధ్యాసముల ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందడమే మానవ జీవిత పరమావధి. అసలు మానవ జన్మ ఎందుకు వచ్చిందంటే మాధవతత్వాన్ని తెలుసుకోవడం కొరకే వచ్చింది. దానికి కాను గురువు దగ్గర చేరి శ్రవణం చెయ్యాలి, బాగుగా వినాలి. మననం అంటే విన్నదాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్న దాన్ని ఆచరించి అనుభూతిని పొందాలి. శ్రవణ మనన నిధిధ్యాసన. శ్రవణం అంటే ఒక దాని గురించి బాగా వినడం, విచారణ. విన్నదాన్ని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకొని ఆచరించాలి. అప్పుడు ఆత్మానుభూతి కలుగుతుంది.
ఆదిశంకరాచార్యులు వారు వివేక చూడమనిలో మోక్షైక సక్త విశేషు రాగా నిర్మూల్య సన్యస్య సర్వకర్మాని తశ్రద్ధయా శ్రవణాది నిష్ఠో రజస్వభావం సదునోతి బుద్ధి అంటారు. ఎవరికైనా నిండా మోక్షం కావాలి, నేను మోక్షాన్ని పొందాలి అనే తీవ్రమైన కోరిక ఎవరికైతే ఉంటుందో విషయచింతనలన్నీ విడిచిపెట్టిమన్నారు. ప్రాపంచిక విషయాల్ని, ఇహ సంబంధమైనటువంటి విషయాలన్నింటినీ కూడా వమనం చేస్తే ఎలాగైతే మనం దూరంగా వెళ్ళిపోతామో, శుద్ధి చేసుకుంటామో, ఆ విధంగానే విషయచింతనలన్నీ వదిలి మన రాటి అందు అనురాగం ఉంచకో అని అన్నారు. నిర్మూల్య సన్యస్య సర్వకర్మాని, సర్వకర్మల్నే నిర్మూలంగా విడిచిపెట్టిమన్నారు. ఎందుకు? కర్మ ఉంటే దాని మీద మనసు పోతుంది, తత్సంబంధమైనటువంటి కర్మకు కావలసినటువంటి ఆలోచన స్థితి వస్తుంది, దాని గురించి ఆలోచిస్తాడు, ఆ కర్మలు చేస్తూనే ఉంటాడు, మనస్సుకు శరణం కలుగుతూనే ఉంటుంది. అందుకు ఇప్పుడు ఏం చేయాలన్నారు? తశ్రద్ధయా శ్రవణాది నిష్ఠ. ఎవరికైనా మోక్షం కావాలని అంటే శ్రవణం చేయడం కొరకు గురువు దగ్గరికి వెళ్ళిపోమన్నారు. రజస్వభావం సదునోతి బుద్ధి, రజోగుణం పోయి సత్వగుణం కలుగుతుంది అని చెప్తారు శంకరాచార్యులు వారు. అందుచేత గురువు దగ్గర చిరకాలం వినాలి అని చెప్పేసి అంటున్నారు. రజోగుణం పోవాలని అంటే వినాలి, దానివల్ల సత్వగుణం కలుగుతుంది అన్నారు. కానీ సత్వగుణం కలగాలి అని అంటే, రజోగుణం పోవాలని అంటే రజోగుణం దేనివల్ల కలిగింది? వాయునా ప్రేరితే రజః. రజోగుణం కలగడానికి కారణము మన శిరస్సులో నుండి ప్రాణశక్తి కిందికి దిగి రజోగుణం కలిగింది. దర్శన శ్రవణ ఇది వాసనలు, చూస్తున్నాము, వింటున్నాము, తత్సంబంధమైనటువంటి జ్ఞానాన్ని ఆర్జిస్తున్నాము, ఈ విష సర్కిల్లోనే ప్రయాణం చేస్తున్నాం. అది కావాలి, ఇది కావాలి అని కోరికలతో విష సర్కిల్లో ప్రయాణం చేస్తున్నాడు జీవుడు. దాన్ని రజోగుణం అన్నారు. ఆ రజోగుణం ఎలా కలిగింది? ప్రాణం కిందికి దిగినందువలన. సత్వగుణం కావాలంటే ఏం చేయాలి? ఊర్ధ్వంకు పోవాలి ప్రాణశక్తి. అదే ప్రాణశక్తిని మరలా అదే జీవుణ్ణి ఊర్ధ్వానికి తీసుకువెళ్ళాలి. ఊర్ధ్వం సత్వం సుఖీ, సత్వగుణం కలుగుతుంది. సత్వం వల్ల జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానాదయ కైవల్యం, జ్ఞానం వల్ల మోక్షానికి అర్హత వస్తుంది. అయితే ఏ జీవశక్తి అయితే కిందికి వచ్చిందో ఆ జీవశక్తిని ఉల్టా చేసి ఊర్ధ్వానికి తీసుకువెళ్ళాలి. అదే గురు ఉపదేశం. ఉపదేశం అంటే ఉప అంటే సమీపము, దేశం అంటే ప్రదేశం. స్వామి ఉండే ప్లేస్ ఇది. అక్కడికి ఈ జీవుణ్ణి తీసుకెళ్ళి లయం చేయాలి. అది ఉపదేశము. దాన్ని ఉపనయనము, ఉపదేశం అని పేర్లు పెట్టి పిలుస్తారు.
అది కావాలి అని అనుకుంటే గురువు దగ్గరికి వెళ్ళి సేవ చేసి సాధన ద్వారా రజోగుణాన్ని పోగొట్టుకోవాలి. రజోగుణం పోతే ఏమవుతుంది? సత్వగుణం వస్తుంది. ఊర్ధ్వానికి జీవుడు ఎప్పుడైతే పోతాడో సత్వగుణం వస్తుంది. సత్వం సుఖీ సత్వాత్ సంజాయితే జ్ఞానం. సత్వగుణం వల్ల ఏమవుతుంది? సుఖిస్తాడట. సత్వం వల్ల ఏమవుతుంది? జ్ఞానోదయం అవుతుంది. జ్ఞానం చేత ఏమవుతాడు? మోక్షానికే అర్హత వస్తుంది. అంటే అజ్ఞానం పోతుంది అని అర్థం. మోక్షం అంటే ఎక్కడో లేదు. నమోక్షం నవతలం పురుష్టే, ఆకాశం మీద లేదట. నా భూతలే, భూమి మీద ఎక్కడ లేదట. నా పాతాలే, పాతాళ లోకంలో లేదట. సర్వసింత వివర్జిత, సర్వసింతలు ఎవడైతే విడిచిపెట్టేస్తాడో వాడికి మోక్షం అరచేతిలో మలకంలాగా ఉంటుంది. అరచేతిలో ఉసిరికాయ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది వాడికి మోక్షం. అందుచేత మనము కర్మరంగంలోకి వచ్చాము, కర్మలు చేస్తున్నాము. ఈ కర్మ కారణం రజోగుణము. రజోగుణంతో చేసిన ప్రతి క్రియకు రిజల్ట్ ఏంటంటే దుఃఖము అని చెప్పారు. దుఃఖ నివృత్తియే మోక్షం అని అన్నారు. మోక్షం అంటే దుఃఖం నివృత్తి కావాలి, దుఃఖం ఉండకూడదు. దుఃఖం ఉండకూడదు అని అంటే ఏంటి? అజ్ఞానమే దుఃఖానికి కారణం. అజ్ఞానం పోతే మిగిలేదేంటి? జ్ఞానం. జ్ఞానం చేత మోక్షానికి అర్హత వస్తుంది. జ్ఞానం కావాలంటే ఊర్ధ్వానికి జీవుడు పోవాలి. దేని ద్వారా వచ్చాం? ఇప్పుడు మనమంతా దేంతో నడిచి వచ్చాము ఇక్కడికి, ఈ ప్లేస్లోకి? కాళ్ళతో నడిచి వచ్చాము. మళ్ళీ అక్కడ పోవాలి అని అంటే మనం వచ్చిన వాహనాన్ని అధిరోహించాలా, మనం మన మన ప్రదేశానికి వెళ్ళిపోవాలంటే ఏం చేయాలి? మళ్ళీ ఆ కాళ్ళని వినియోగించుకొనే ఆ వాహనాన్ని పట్టుకొని మళ్ళీ మన ప్లేస్కి మనం చేరుతాం. అట్లాగే జీవశక్తి అయిన వాయువు కిందికి వచ్చింది, ప్రపంచ విషయాల్లో చిక్కుకున్నాడు. మరలా ఆ జీవశక్తినే ఉల్టా చేయాలి, ఊర్ధ్వానికి తిప్పి అభ్యాసం చేయాలి. అందుకు వేమన్న గారు చెప్తారు, గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన తెరువు కానలేరు, ముక్కులోన గాలి ముక్తికి త్రోవయ్యని అన్నారు. ఆయన ఒక చిన్న పద్యంలోనే వేదాంతాన్ని చెప్పాడు. మనం దేని ద్వారా పుట్టాము? గాలి ద్వారానే ఉత్పత్తి అయ్యాము. దేంట్లో పెరుగుతున్నాము? గాలిలోనే పెరుగుతున్నాము. ఎంత 80 కేజీలు ఉండొచ్చు, 180 కేజీలు ఉండొచ్చు. 180 కేజీలు ఉన్న వాళ్ళు మన గుంటూరు నుండి వచ్చారు ఒక ఆయన. ఆయన మోసం తిరిగింది ఎవరు? గాలి. గాలిలోన తెరువు కానలేరు, ఆ గాలి సంగతి తెలుసుకోలేరు. ముక్కులోన గాలి అన్నారు. ముక్కులోంచి గాలి ముక్తికి త్రోవ అన్నారు. అది మనం చేసే యోగ విద్య. యోగము అంటే అర్థం ఏంటి? కలయిక. ఎవరెవరి కలయిక?
జీవుడు పరమాత్మలో కలయిక. జీవుడు ఎక్కడున్నాడు? దిగువ స్థానంలో ఉన్నాడు. ఈశ్వరుడు ఎక్కడున్నాడు? భ్రూమధ్యంలో ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృదయ సర్జున తిష్టతి. ఈశ్వరుడు ఎక్కడున్నాడని చెప్పారు భగవద్గీతలో? ప్రతి ఒక్కరు హృదయంలో ఉన్నారు తిష్ట వేసుకొని. బ్రాహ్మణ్యం యంత్రారూఢాని మాయ, యంత్రగడు బొమ్మలను ఆడించేటట్టు తన నిజశక్తి చేత యంత్రాలన్నింటినీ ఆడిస్తున్నాడు. ఈ ఆట నాది అని దేహాత్మ బుద్ధితో పునరపి జననం పునరపి మరణం రజోగుణంతో చేసి దుఃఖానికి గురైపోతున్నాడు. జీవుడు నానా యాతనకు గురవుతున్నాడు. ఆ హృదయంలో ఉన్నటువంటి ఆ ఈశ్వర చైతన్యమే ఈ బాడీని నడిపిస్తుంది. ఈ బాడీ నేను కాదు, శుద్ధ చైతన్యమే నేననే అనుభూతిని ఎవడైతే పొందుతాడో ఆ చైతన్యంలో విలీనమైపోయి ఆ చైతన్యమే తనని తెలిసి హాత్మే కామ్ దిల్ మే రామ్ భక్త తుకారాం గారు చెప్పినట్టు చేతులతో పనులు చేస్తాడు, మనసులో ధ్యానం కుదురుతుంది వాడికి. అందుచేత ఆ శుద్ధ చైతన్యాన్ని తెలుసుకోవాలని అంటే లోపలికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళే మార్గం ఏంటి? అదే యోగం. యోగేన అంతర్ముఖి బుద్ధి, యోగం ద్వారా నీ బుద్ధి అంతర్ముఖం అవుతుంది అర్జున అని చెప్పారు. యోగహీనం కథం జ్ఞానం. బ్రహ్మదేవుడితో మహావిష్ణువు చెప్తున్నాడు యోగతత్వోపనిషత్తులో, ఓ బ్రహ్మ, యోగం తెలియపోతే జ్ఞానం ఎక్కడ వస్తుంది, జ్ఞానం లేకపోతే మోక్షం ఎక్కడ వస్తుంది అని చెప్తారు. అందుచేత ముందు యోగం చేస్తే జ్ఞానోదయం అవుతుంది, జ్ఞానం వల్ల మోక్షానికి అర్హత వస్తుంది, ఆత్మానుభూతి కలుగుతుంది. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా యోగం చెయ్యాలి. యతంతో యోగినశైనం పశ్యన్ ఆత్మని వ్యవస్థిత యతంతో ప్రకృతాత్మానో నైనం పశ్యన్ అచేతస అని అన్నారు పురుషోత్తం ప్రాప్తి యోగంలోను 11వ శ్లోకంలోను. అర్జున, యతంతో యోగినశైనం, యోగి యోగ ప్రయత్నం చేసి తనలో నుండే ఆత్మను దర్శించుకుంటాడు అని అన్నారు. యతంతో ప్రకృతాత్మాను నైనం పశ్యని అచేతస, ఇతరత్ర ప్రయత్నాల ద్వారా ఎన్ని చేసినప్పటికీ కూడా వాడు పొందలేడు అని చెప్పేశారు. అందుచేత మనకు భగవద్గీతలో అంత యోగం గురుండే ఉంది. ఆ యోగం అన్నటువంటిది గురుముఖంగా తెలుసుకొని చేయటం అవసరం. యోగం లేకపోతే జ్ఞానోదయం కాదు, జ్ఞానం లేకపోతే మోక్షం అర్హత రాదు. యోగం అంటే ఏమిటి? యత్ ప్రాణాపానయోరైక్యం స్వరజో రేతసోస్తదా సూర్యచంద్రమసోర్యోగో జీవాత్మ పరమాత్మ యావహి ద్వంద్వజాలస్య సంయోగో యోగ ఉచిత అని అన్నారు.
యోగము అంటే మనకు రెండు శక్తులు పనిచేస్తున్నాయి. అపానం కిందికి వెళ్తుంది, ప్రాణం పైకి వెళ్తుంది. ఆ రెండింటిని లాగి మదనం చెయ్యాలంట. ఎత్తు ఏదైతే అపానము ప్రాణము రెండింటిని కలిపి మదనం చెయ్యాలి. స్వరజో రేతస్సు వస్తుందా, రజస్సు రేతస్సు, స్త్రీ బీజము పురుష బీజం రెండు ఉన్నాయి. సింధూరరథ సంకాసం రవిస్థానం స్థితం రజ, ఇక్కడ స్త్రీ బీజం ఉంది. ఇది రెడ్ కలర్లో ఉంటుంది, కుంకుమ కలర్లోను, అది స్త్రీ బీజము. గురువురి మధ్య శతిస్థానం శతం శుక్రం, ఇక్కడ పురుష బీజం ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి రజస్సుని ఇక్కడున్న రేతస్సులో కలపాలి, అదే యోగం. సరజో రేతస్సు వస్తుందా. సూర్యచంద్ర మసూరు యోగం, సూర్యుడు చంద్రుడు ఉన్నారు, వాళ్ళిద్దరిని కలపాలి. హృదయస్థానే దివాకర, దివాకరుడు అంటే సూర్యుడు ఇక్కడ ఉన్నాడు హృదయంలోను. భృగోర్ మధ్య వశేష్ చంద్ర, చంద్రుడు ఇక్కడ ఉన్నాడు. ఇక్కడున్న సూర్యుడిని ఇక్కడున్న చంద్రుడు ఐక్యం చేయాలి. సూర్య జీవాత్మ పరమాత్మ, ఇక్కడ జీవాత్మ ఉన్నాడు, ఇక్కడ పరమాత్మ ఉన్నాడు. యావహి ద్వంద్వజాలసి, ఇవి ఏవైతే రెండుగా ఉన్నాయో సంయోగో యోగ ఉచిత అన్నారు. ఆ రెండింటిని ఎవరైతే కలుపుతారో వాళ్ళు యోగులు అవుతారని చెప్పి మనకు చెప్పారు యోగం గురించి. అదే యోగం అన్నటువంటి దానికి ప్రమాణం. అంతేగాని అనేక మార్గాలు ఉన్నాయి, లేకపోలేదు, కానీ యథార్థమైనటువంటి మార్గం మనం అనుసరిస్తున్నాము. చేత ప్రతి ఒక్కరూ కూడా నిరంతరం గచ్చన్ తిష్టన్ సదాకాలం నడుస్తూ కూర్చుంటూ పండుకుంటూ ఎల్ల వేళల ఎవరైతే యోగం చేస్తారో సర్వకాల ప్రయోగేన, సర్వకాలంలో ఎవరైతే ప్రయోగం చేస్తారో సహస్రాయుర్భవే నరహ, వేలాది సంవత్సరాలు జీవిస్తాడని ఉత్తరగీతలో స్వామి చెప్తారు. అందుచేత మనం పొందవలసినటువంటిది మన లోపటనే ఉంది, మనం చేయవలసినటువంటి క్రియ కూడా మన లోపల జరుగుతూనే ఉంది. పొరపడకుండా నిరంతరం నడుస్తూ కూర్చుంటూ పండుకుంటూ ఎల్ల వేళల ఆ సాధన ఎవరైతే చేస్తారో, నాకు నిద్ర వస్తుంది, మీకేం చెప్తాను, మాట్లాడితే సమాధి వస్తుంది, చెప్పలేను, నిద్ర మత్తు వస్తుంది, నాదము లోపట నాదానుసంధానం జరుగుతుంది, సమాధిలో తీసిపోతుంది, చెప్పలేను, పనికిరాను ఇంకా మీకు నేను. నాదానుసంధాన సమాధి ఏకం. ఇప్పుడు దుప్పట ముసుగేసుకుని పడుకోవాలనిపిస్తుంది, మీకేమి వేదాంతం చెప్తాను నేను, మీకు పనికిరాను నేను.
శంకరాచార్యులు వారు చెప్పారు, నాదానుసంధాన సమాధి ఏకమట. నాదం అనుసంధానం జరుగుతుంది, అదే సమాధి. వశిష్ఠుడు చెప్తాడు, రామా నేను ఇప్పుడు సమాధిలో నుండి మాట్లాడుతున్నాను అన్నారు. ఏమిటి దాని అర్థం? సమాధి అంటే మనం కూర్చొని సైలెంట్గా ఉండి ఆత్మసాక్షాత్కారం కొరకు ప్రయత్నం చేస్తాం, యోగము ధ్యానము జపము ఏవో చేస్తాం. అదంటే ఇవన్నీ దేని కొరకు అంటే సమాధి కొరకు. సమాధి వచ్చి పడిన తర్వాత ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు ఇక్కడ రావాలనుకున్నారు, ఇక్కడికి వచ్చి చేరుకున్నారు, ఇంక ప్రయాణం చేస్తారా? చేయనక్కర్లేదు కదా. నావానుసంధాన సమాధి ఏకం యోగతారావళిలో చెప్పారు. నా ఓ నాదానుసంధానము అనేక నమస్కారము, తత్వపద సాధనకు త్వం నీ సహాయం చేత నా ఈ మనసు విష్ణు పదంలో విలీనం అయిపోయిందని చెప్తారు శంకరాచార్యులు వారు. మత్తు వచ్చి పడుతుంది.